ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఐదు సోమవారాలు కనుక మీరు ఈ పూలతో ఈ విధంగా గనక ఆచరించారు, చేశారు అనంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధన లాభం అనేది కలుగుతుంది. అది ఏంటయ్యా అనంటే చాలా సింపుల్ నాన్న. ఐదు సోమవారాలు మాత్రం చేయండి. నీలం రంగు శంఖం పువ్వులు అని చెప్పేసి లభిస్తాయి. శంఖం పువ్వులు, అందులో నీలి రంగు శ్రేష్టం. ఆ శంఖం పువ్వులు దాన్ని అపరాజిత పువ్వులు అని చెప్పేసి కూడా అంటాము. ఆ పువ్వులు వాస్తవంగా పరమేశ్వరుడికి ఇష్టం. ఆ పువ్వులంటే చాలా చాలా ఇష్టం. ఒక నీలం రంగు శంఖం పువ్వు అనేటువంటిది మన రాగి చెంబుల్లో నిండా నీళ్లు తీసుకొని అందులో ఆ పువ్వు వేసి ఉంచి కాసేపు ఆ నీటితో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం చాలా చాలా మంచిది. ధన లాభం కలుగుతుంది, చక్కని ఆరోగ్యం పొందుతారు. అలాగే పరమేశ్వరుడికి ఆ నీలం రంగు పువ్వు, శంఖం పువ్వు అనేది సమర్పించటం మంచిది. కాస్త ఎక్కువ పువ్వులు పూస్తున్నాయి అని అంటే దండగట్టి పరమేశ్వరుడికి వేయడం ఇంకా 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 మంచిది. అలాగే ఇప్పుడు టాపిక్ ఏంటయ్యా అనంటే ఆర్థిక సమస్యలు తొలగి మనకి ధన లాభం కలగాలి అని అంటే ఐదు సోమవారాల పాటు కనీసం ఒక పదకొండు శంఖం పువ్వులు అనేవి తీసుకొని పారే నీటి దగ్గరికి వెళ్ళి, పారే నీరు, ఫ్లోటింగ్ వాటర్, అలా ఏంటంటే ఆ పారే నీటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ శంఖం పువ్వు, ఒక శంఖం పువ్వు ఇలా పట్టుకొని చక్కగా ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అనుకుంటూ వదిలేసేయండి. ఆ విధంగా పదకొండు సార్లు కూడా మీరు ఆ పదకొండు పువ్వులు పదకొండు సార్లు ఇలా పట్టుకొని ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ వదిలేసేయండి నాన్న. అది పారే నీరు అయి ఉంటే మంచిది. వాస్తవంగా పారే నీరు మంచిది, డర్టీ వాటర్ కాకుండా ఫ్రెష్ వాటర్ అయితే చాలా చాలా మంచిది. మీరు ఐదు సోమవారాల పాటు ప్రతి సోమవారం పదకొండు శంఖం పువ్వులు తీసుకొని ఈ విధంగా ప్రాసెస్ చేయండి. పారే నీటిలో వదలండి. అవి ఫ్రెష్ వాటర్ అయ్యి ఉంటే చాలా చాలా మంచిది. అలాగే పారే నీరు చాలా చాలా మంచిది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అమ్మ మా దగ్గరలో లేవమ్మా, మేమేం చేయాలి అనుకుంటే చక్కగా పరమేశ్వరుడికి సమర్పించండి. శివలింగానికి అభిషేకం అనేది చేసిన తర్వాత ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. లేదా ఇంత మునుపు చెప్పినట్టుగా రాగి చెంబులో శంఖం పువ్వు అనేది వేసి ఆ నీటితో అభిషేకము అనేది చేయండి శివలింగానికి. ఇంట్లో చక్కగా చిన్నది శివలింగాలు పెట్టుకుంటూనే ఉంటారు చాలామంది ఇళ్లల్లో ఉంటాయి. వాటికైనా ఈ విధంగా చేయవచ్చు. లేదు అంటే కొంతమందిని గమనిస్తే ఇంటి లోపల ఉండకూడదు అని మా పెద్దవాళ్ళు తులసి మొక్కలు పెట్టమన్నారమ్మా అంటారు. అలా కూడా చాలామంది ఇళ్లలో నేను గమనించాను. తులసి మొక్కలో శివలింగం పెట్టి ఉంచుతారు. తులసి మొక్కకి ఎలాగో నీరు పోస్తారు కాబట్టి ఆ శివలింగం పై నుంచి పోస్తారు నీళ్లు.
అది కూడా చాలా చాలా మంచిది. పరమేశ్వరుని ఆ విధంగా ఆరాధిస్తున్నాము అనంటే పరమేశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆయుష్యనిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకని ఇలా ఈ చిన్న చిన్నవి ఈ సింపుల్ పరిహారాలే ఎక్కువగా తెలియజేస్తుంటాను నాన్న నేను. చక్కగా ఈ విధంగా ఆచరించండి. అమ్మా ఇలా మేము ఎన్నో చేస్తున్నామమ్మా, ఎన్నో ఎన్నెన్నో చేస్తున్నాము, కానీ మాకు ఎక్కడ ఏ డిఫరెన్స్ అనేది కనిపించట్లేదు, ఫైనాన్షియల్గా ఎదుగు బొదుగు లేకుండా ఉన్నాం మేము, బాధపడేవాడు మత్స్య యంత్రము అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటాను, ఇస్తుంటాను. అయితే మార్కెట్లో దొరికే మత్స్య యంత్రము అనేది పెట్టాం కానీ ఎలాంటి డిఫరెన్స్ అనేది లేదు మాకు అంటారు. సో మత్స్య యంత్రము అనగానే గబ్బ గబ్బ మార్కెట్ పోయి కొనుక్కురావటం కాదు నాన్న, ఆ మత్స్య యంత్రానికి కూడా ఎంతో శక్తి ధారపోయాలి. అభిషేకాలు అనేది మేము చేయించటం జరుగుతుంది, చేయటం జరుగుతుంది. సో ఆ యంత్రానికి అంత పవర్, ఆ శక్తి అనేది ధారపోయటం వలన మీ ఇంటికి వచ్చిన తర్వాత అంత అద్భుతంగా వర్కౌట్ అవ్వటం అనేది ఉంటుంది. సో మత్స్య యంత్రం అనేటువంటిది చక్కగా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళండి, అత్యద్భుతంగా వర్కౌట్ అవుతుంది నాన్న. అంటే ఇల్లు వాస్తుపరంగా కలిసి వస్తుంది. తెలుసో తెలియకో ఏదైనా ఒక దోషము లోపము ఉన్నది అని అంటే దాన్ని క్లియర్ చేస్తుంది. అది అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఏదైనా మీరున్నంతకాలం అది మీ ఇల్లు కాబట్టి తప్పనిసరిగా మత్స్య యంత్రం అనేటువంటిది కలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా ఎప్పుడూ కూడా తెలియజేస్తుంటా శ్రీచక్రము అని, అది బీరువా లాకరులో పొందుపరచడానికి తప్ప దానికి ఏమో ప్రత్యేకంగా పూజలు చేయాల్సిన అవసరం లేదు. మీరు నేను ఆల్రెడీ చేసింది దాని టైటిల్ అది. ఆ శ్రీచక్రం అన్న వస్తువుని కలెక్ట్ చేసుకుని ఏదైనా ఒక్క కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పెట్టండి. అమ్మవారి దయవల్ల ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అలా చాలామంది కూడా ప్రతి సమస్య లేదా ప్రతి ప్రాబ్లం, ప్రతి కోరిక, ప్రతి కోరికకి ఒక ఆ శ్రీచక్రం వస్తువు తీసుకెళ్తారు, బీరువా లాకరులో పొందుపరుస్తారు. అలా నాకు చాలామంది చెప్పారు, మా ఇంట్లో పదిహేడు ఉన్నాయమ్మా, ఇరవై ఉన్నాయి, ఇరవై ఐదు ఉన్నాయి, ఇలా చాలామంది కూడా నాకు తెలియచేస్తూ ఉంటారు, ఇలా నిన్నున్నాయమ్మా ఇంట్లో బీరువా లాకరులు అని చెప్పేసి. సరే, ఏది ఏమైనా సరే మీ మనసులో ఉన్నటువంటి కోరిక సంకల్పం అనేది నెరవేరుతుంది. మరొకటి స్పెసిఫిక్గా తెలియచేసేది, నేను ఐదారేళ్ల క్రితం తీసుకున్నా, ఏడెనిమిదేళ్ల క్రితం తీసుకున్నా, అప్పుడు అన్ని కోరికలు నెరవేరినాయమ్మా, కానీ ఇంట్లో లాకర్లు ఎక్కువైపోయినాయి అని అనుకుంటే ఫ్రెష్గా తీసుకెళ్ళినటువంటిది ఒకటి మాత్రం అందులో ఉంచి మిగతావన్నీ కూడా తీసుకొని ఏదైనా ఒక నదిలో, నది అయితే చాలా చాలా మంచిది, ఏ నీరంటే ఆ నీరు కాకుండా చక్కగా ఏదైనా ఒక నదిలో ఇలా నిమజ్జనం చేయండి, కలపండి, తప్పు లేదు, ఆక్షేపణ లేదు. నన్ను ఇప్పటికి చాలామంది అడిగారు, పాత చాలా ఉన్నాయి అమ్మగారు ఏం చేయాలి అని. సో అలా ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లో పదిహేను ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, ఇరవై ఐదు ఉన్నాయి, ఆ కవర్లు ఎక్కువైపోయినాయి అమ్మ బీరువా లాకర్లో నేను, కాకపోతే అమ్మవారి వల్ల అన్నీ నెరవేరుతున్నాయి, ప్రతి ఇట్లా తీసుకెళ్ళి పెడతాను, కోరిక తీరుతున్నది. అలా ఎక్కువ ఉన్నవి లేటెస్ట్గా ఫ్రెష్గా పెట్టింది ఒక కోరిక కోసం ఏదైతే పెట్టించారో అది ఉంచి మిగతావన్నీ తీసుకొని ఎప్పుడైనా మీరు జర్నీ చేసి ఎప్పుడైనా గుర్తు పెట్టుకొని తీసుకెళ్ళండి, స్పెషల్గా వెళ్ళకపోయినా వెళ్ళి ఆ నదిలో నిమజ్జనం చేసేయండి. ఏ ఆక్షేపణ లేదు, ఏ తప్పు లేదు నాన్న.
అలా చాలామంది అడిగారు కాబట్టి సొల్యూషన్ తెలియచేస్తున్నాను. అలా చేయండి చాలు. తప్పనిసరిగా ఇప్పుడు తెలియచేసినట్టుగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేస్తే ఆర్థికంగా బలపడతారు. ప్రతి ఎక్కువ కూడా మనం గమనిస్తుంటే అబోవ్ నైంటీ పర్సెంట్ సమస్యలు వస్తున్నాయి అన్న అన్నిటికీ కూడా above ninety percent solution financial మ్యాటరే. ఎక్కువ మంది కూడా డబ్బు బాగా ఉంది కానీ మానసిక ప్రశాంతత లేదు అన్నవాడు తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కూడా డబ్బుకు లేట్లు లోటు లేదమ్మా మాకు, మేము చాలా బాగున్నాము, ఆర్థికంగా చాలా బాగున్నాం, కానీ మానసికంగా బాగుండట్లేదు అంటారు కొంతమంది. లేదా ప్రశాంతత లేదు అంటారు ఇంట్లో. సో వాటికి కూడా వాళ్ళకి కూడా పరిష్కారం అనేది ఉంటూ ఉంటుంది నాన్న. మానసిక ప్రశాంతత అనేది ఇంపార్టెంట్ ఎవరికైనా. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా అన్నప్పుడు శక్తి కంకణము అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది. శక్తి కంకణము అది చాలామంది కూడా ధరించిన వెంటనే వివాహం కుదిరిందని అంటారు, చక్కని సంతానం కలిగారంటారు, ఉద్యోగం వచ్చిందంటారు, విదేశం వెళ్ళామంటారు, సొంత ఇల్లు వచ్చిందంటారు. యథార్థంగా నాన్న శక్తి కంకణము అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా ఆఫీస్కి వచ్చినప్పుడు కలెక్ట్ చేసుకోండి. రాలేని వాళ్ళకి మన ఇండియాలోనే ఫలానా ప్లేస్లో ఉన్నామన్న వాళ్ళకైతే పోస్ట్ చేయటం జరుగుతుంది. అబ్రాడ్ మాత్రం మీ వాళ్ళు ఎవరైనా మీరు ఎవరైనా వెళ్ళేప్పుడు తీసుకొని వెళ్ళవచ్చు. అయితే అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుందా అన్న? పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు ఉండదు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.